Better the Congress is always, మీరు ఎక్కడన్నా డేటా తీసుకురండి, 100% I confidently సే ప్రజలు కడుతున్న అట్లీస్ట్ 70% పన్నులు ప్రజలకే, ప్రజల సద్వినియోగం కోసం, అది కూడా శాశ్వత పరిష్కారాల కోసం వాడింది కాంగ్రెస్, వాడుతుంది. ఇవాళ దేశంలో ఏమైనా కట్టిందంటే కాంగ్రెస్ కట్టింది. ఈ యొక్క ఇవాళ కేసీఆర్ గారు ఉంటుంటే 56,000 ఉద్యోగాలు వచ్చేటివి కావు. సో అట్లా ఇవాళ మహిళలు బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తూ వాళ్ళంతా వాళ్ళు పనులు చేసుకునేవారు కాదు. అట్లా అనేకం ఉన్నాయి. కాబట్టి మనము ఐడియల్ వరల్డ్ లేదు. ఆ పార్టీలో ఉన్నాడు ఈ పార్టీలోకి వస్తుంటే, ఈ పార్టీలో ఆ పార్టీలోకి పోతుంది. కాబట్టి there is no ideal world. కానీ ఆ యొక్క పార్టీ పాలసీస్ విధానాల వల్ల బీజేపీ బీఆర్ఎస్ కంటే 100 times Congress better. Congress పర్ఫెక్టా కాదు, ఎందుకంటే ఇందులో కూడా స్వార్థపరులు ఉంటారు కదా, ఆ పార్టీలో ఈ పార్టీలోకి వచ్చింది కదా. కానీ పార్టీకి ఒక సిద్ధాంతం విధానం ఉంది కాబట్టి బెటర్ దాన్ రిమైనింగ్ పార్టీస్. కాదు అయితే బీఆర్ఎస్ లో వచ్చిన ఏమేం చేసిర్రో అది తీసుకొద్దాం, ప్రజల ముందు పెడదాం, వాళ్ళు ఎన్ని అప్పులు చేసిర్రు, ఏం సాధించిర్రు, బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏం చేస్తున్నాయి, కాంగ్రెస్ ఏం చేసింది, ఏం చేస్తుంది, పక్క పక్క పెడదాం. అందులో ఎవరు బెటర్ ఉంటే వాడిని ఎన్నుకుందాం. కానీ రాహుల్ గాంధీ ప్రెస్ కాన్ఫరెన్స్ కి వస్తాడు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వచ్చారు, కానీ modi రాడు. ఎందుకు రాడు? ఆయనకి ఏ విషయం మీద అవగాహన లేదు, ప్లస్ ఆయన పరిపాలిస్తలేడు, వెనకాల ఉన్న బ్రాహ్మణులు పరిపాలిస్తున్నారు కాబట్టి ఆయన రాలేడు. వస్తే ఏం చెప్తాడు? నేను ఈ కంపెనీ అమ్మినా, ఆ కంపెనీ అమ్మినా, ఎన్ని కోట్లు దోసుకున్నా అని చెప్తాడా? ఏం చెప్తాడు? కాబట్టి ఆయన దగ్గర సమాధానం లేదు కాబట్టి, దోసుకున్నదే ఉంది కాబట్టి, చెడగొట్టిందే ఉంది కాబట్టి ఆయన రాలేడు. ఎవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చింది గట్టి గట్టిగా అరుతాడు అంతే. మన ఎమోషన్స్ తో ఆడుకునే ప్రయత్నం చేస్తాడు. మన దగ్గర వచ్చి ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తాడు? నువ్వు మా ఏడుపులు తీర్చాలి కానీ మా ముందట వచ్చి ఏడుస్తున్నావు అంటే నేను అసమర్థుని అని అర్థం. ఆర్యులను తిడుతున్నాం మేము, హిందువులం మేము, మూలవాసులం మేము. ఈ పర్షియా దేశం నుంచి వచ్చినటువంటి ఆర్యులను తిడుతున్నాం మేము, తిడతాం, బరాబర్ తిడతాం. ఈ చెత్తని కుల వ్యవస్థను పెట్టింది, వర్ణ వ్యవస్థను పెట్టింది, ఈ గోడలు కట్టింది, మమ్మల్ని ఆ యొక్క ఈ చట్రం నుంచి బయట రాకుండా చేస్తుంది, మాకు మొద్దు పని చేయిస్తుంది, మమ్మల్ని అన్ని రకాలుగా అనగదొక్కింది. ఆ ముస్లిం రాజులు వచ్చినాక, ఆ బ్రిటిష్ వాడు వచ్చినాక మేము ఈ మాత్రం ఊపిరి పీల్చుకోగలిగినాం, ఒక మూడు పూటలో ఒక పూటలో తినగలిగినాం. లేకపోతే మా బతుకులేంది? మా తాతల కాలంలో అసలు బియ్యం అన్నం తినే లేదా ఆ రోజులలో అన్నం తినేయలే మమ్మల్ని, బ్రాహ్మణుడే తిన్నాడు అన్నం. మమ్మల్ని ఏది ఆ గట్క అట్లాంటి మక్కలు ఇంకేవో వాటిని, అందులో కూడా కర్రీ లేదు. మళ్ళా అది సల్లా అంటే ఆ పెరుగును సల్ల నీళ్ళల్లో కలిపి ఆ సల్ల లెక్క చేసి, లేకపోతే అట్లా అట్లా తిని బతికిర్రు. ఏడ తిని ఇచ్చిండు? మంచి బట్ట కట్టుకొని ఇచ్చిండా, మంచిగా పడుకొని ఇచ్చిండా, ఏం చేసిండు? ఎన్నేళ్ళు వేల సంవత్సరాలు అట్లనే చేసిండు. ఆ బ్రిటిష్ వాడు వచ్చిండు కాబట్టి ఈ మాత్రం ఊపిరి పీల్చుకున్నాం. తీయండి, బ్రిటిష్ వాడు ఏమేమి చట్టాలు వాడు నిర్మూలించిండో, ఏ సంవత్సరం ఏ చట్టం తెచ్చిండో అన్ని మన దగ్గర డేటా ఉంది. అంటే ఈ చట్టాలు నిర్మూలించక ముందు మా పరిస్థితి ఏంది? మేము హిందువులను తిడతలేం రే, హిందువుల పోనీ హిందువులను అంటే ఈ ఆర్యుడు చెప్పిన ఈ పుస్తకాలలో ఏడే హిందుత్వం ఉందో చెప్పురా. రామాయణం చదువుదాం, మొత్తం పుస్తకం చదువుదాం, వాల్మీకి రామాయణం. ఒక్క దగ్గర హిందూ శబ్దం చూపెట్టు, ఇక నీళ్ళు లేని బాల దీనికి ఇప్పుడే ఏం గమ్మంటే అదైతే ఓకే. వేదాలలో చూపెట్టరా హిందూ శబ్దం, ఉపనిషత్తులో చూపెట్టరా, మహాభారతంలో చూపెట్టరా. ఈ ఆర్యుడు రాసిన ఏ చెత్త పుస్తకంలో లేదు. కాబట్టి ఆ ఆర్యుడు మాకు సంబంధం లేని వ్యక్తి.
శంభూకుని చంపోరా అంటే ఉరికిండు, చంపేసి వచ్చిండు రాముడు. అసురులు సురులు, సురులు అంటే సురాపానం తాగేవారు. ఓకే, సురాపానం అంటే ఒక మత్తు డ్రగ్, ఒక మత్తు పదార్థం, బాంగ్ లాంటిది. ఇప్పుడు ఆ యొక్క ఇది హోలీ పండుగ తాగుతారు కదా, ఆ బాంగ్ లాంటిది. ఆ మత్తు పదార్థం తాగి ఆహారం తినకుండా అరమోడ్పు కన్నులతోటి దేవుళ్ళు ఉండేవారు ఈ ఆర్యులు. ఇంద్రుడు, వరుణుడు, వాడి చెప్తాం. ఓకే, ఈ మూలవాసులని వాడు తపస్సు చేసేవాడు. తపస్సు అంటే ఏంది? ముక్కు మూసుకొని తపస్సు చేసేవాడు కాదు, బుద్ధుని లెక్క కాదు, వాళ్ళకి ఆ కాన్సెప్ట్ లేదు. వాడు ఏదైనా వస్తువులు ఆయుధాలు ఏదైనా వస్తువులు తయారు చేసేవాడు, ఒక ఎక్స్పెరిమెంట్ చేసేవాడు, ఒక సైంటిస్ట్ లాగా చేసి అందులో ఆ తయారు చేసిన ఆయుధాలని ఈ యొక్క మూలవాసుల మీద, అసురుల మీద వాడేవాడు. సురాపానం తాగమంటే మేము తాగమన్నాం. ఓకే, కాబట్టి మేము అసురులమైన. అసురు అనేది ఇక్కడ మూలవాసులకు ఉంది. ఇక్కడ చాలా మంది వాళ్ళ ఇంటి పేరు అసురు అని ఉంటది లాస్ట్ లో. రావణాసురు ఎట్లయితుందో అసురు అని ఉందో, ఆ అసురు అనేది మన యొక్క ఈ ఛత్తీస్గఢ్ అడవి ప్రాంతాల్లో చాలా మందికి ఉంది మూలవాసు. సో కాబట్టి వాడు ఆ సిరియాకి మనకు సంబంధం లేదు. ఇక్కడ ఉన్న మూలవాసులని అసురులు అన్నాడు. సో కాబట్టి వాడి ఇండస్ నదికి అవతల, సింధు నదికి అవతల ఉన్న భూమి నుంచి వచ్చిండు ఈ ఆర్యుడు. లవుడు కుశుడు ఎడ పరిపాలించిండు? ఇలా తక్షశిల అంటున్న దగ్గర పరిపాలించిండు. వాళ్ళ మన్మడు ఆడ పరిపాలిస్తే, వాళ్ళ కొడుకు ఆడ పరిపాలిస్తే నాయన ఎడ పరిపాలిస్తాడు? కాబట్టి సింధు నదికి అవతల ఉన్న భూభాగం నుంచి ఆర్యులు ఆ చలి ప్రాంతంలో ఉన్న దగ్గర నుంచి ఆ యొక్క రష్యా దిగువ భాగంలో ఉన్న ఈ మంగోలియా నుంచి ఇక్కడ మొదలు పెడితే అక్కడ టర్కీ దాకా ఉన్నటువంటి ఆ మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆర్యులు ఈ అక్కడి నుంచి అక్కడ బతకడానికి సరైన పరిస్థితి లేకుండా ఇక్కడ మూలవాసుల దగ్గర అన్ని రకాలుగా ధనము అన్ని విధాల స్ట్రాంగ్ ఉంటే మా మీద వచ్చి దాడి చేసి కంటిన్యూస్ గా మమ్మల్ని దోపిడీ చేస్తున్నాడు, మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నాడు ఈ మూలవాసులని. అర్థమైందా? కాబట్టి మేము హిందువులం. ఓకే, మా హిందువులను ఇబ్బంది పెడుతుంటారా ఈ ఆర్యుడు చెత్త నా కొడుకు ఎక్కడి నుంచి వచ్చిండో ఆ మధ్య ఆసియా నుంచి దొబ్బేయరా అని చెప్తున్నాం.